Hi friends, welcome to Nagaraju G.N channel. August 31వ తారీఖు, 8వ నెల 2025 అరుదుగా సాగే తుమ్మలబీడులో ప్రతి వారం మాదిరిగా ఈ వారం కానీ ఎద్దులు అయితే రావడం జరిగింది. మళ్ళీ తుమ్మలబీడులో రామన్న ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. రేపు పత్తికొండ మార్కెట్కి అయితే రావడానికి క్లీన్గా అయితే ఎద్దులకైతే పై అయితే కడుగుతున్నారు. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఎద్దు రేట్ చూపెడతాను, అయిన తర్వాత ధరలు అయితే మాట్లాడుకుందాము. మొత్తం ఐదు కార్డులు అయితే రామన్ దగ్గర అయితే ఉన్నాయి ఈ వారము. ఇవి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి.
గట్లే నిలవలేక ఊర్లో మర్యాద పోతుందని. మా మేనమామ కొడుకు బండి లేవు చూడండి.
మంచి సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి ఇవి. ఏ సైజుల్లో అయితే ఉన్నాయో.
కుర్రాకు తెచ్చాడే. మామా, ఓ మామా.
ఈ కార్డు కానీ రామన్నవి. ఐదు కార్డులు అయితే ఉన్నాయి ఈ వారము. ఏయ్. ఈ విధంగా అయితే ఉన్నాయి. మొత్తం ధరలు అయితే అడుగుదాము. భలే కర్ణ.
అక్కడి నుంచి చేసి వస్తుంది, ఇక్కడ నుంచి చేస్తే రాదు. ఏయ్, ఆలుగడ్డ, కొంచెం నూకల్లా.
సమయ.
రా రా.
ఏ హోటల్కి వద్దులే.
చూడండి, మంచి సైజుల్లో అయితే ఉన్నవి ఎద్దులు, భారీ సైజుల్లో అయితే ఉన్నవి. ఏం చెప్పినావు నువ్వు?
1,75,000 చెప్పిన.
లక్ష పళ్ళు?
75. వాళ్ళు కడబలు.
కడపల్ల. పనికి ఎట్లా వస్తావు చెప్తున్నారు?
పనికి రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కల గ్యారెంటా?
గ్యారంటీ.
1,75,000 అంటే?
1,75,000.
1,75,000, రెండు పక్కల గ్యారెంటీ. ఇవేం చెప్పినావు?
1,45,000 చెప్పిన.
ఇవి 1,45,000? ఇవి పనికి ఎట్లా వస్తాయి?
పనికి ఇప్పుడు ఎట్లా ఉండవు అట్లే.
ఒక్క పక్కేనా?
ఒకే పక్క.
1,45,000. అటు సైడ్వి?
అవి 1,75 చెప్పిన.
1,75. పళ్ళు?
పళ్ళు కడబలు ఇవి.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తాయి ఇవి? ఇవి పనికి ఎట్లా చెప్పినారు?
రెండు సైడ్లు వస్తాయి.
ఇవి రెండు సైడ్లా? ఇవి?
ఇవి 2,10 చెప్పిన.
2,10. 2,10. పనికనా?
ఇప్పుడు ఎట్లున్నావు అట్లే.
ఒక్క పక్కేనా?
ఒకటే పక్క.
2,10 అయితే చెప్తున్నారు. కడబళ్ళు. ఇప్పుడు పనికి ఎట్లుంటే అట్లా. సర్లే, అవి అవతల తగ్గుదాం.
ఇది
చూసినారు కదా, మంచి సైజ్ సూపర్లో అయితే ఉన్నది, మంచి సైజులు. 2,10 అయితే చెప్తున్నారు కానీ.
నా మీదకి వచ్చేస్తా.
ఇంకా ఇచ్చిన వాటిలో మాట పెడతారు కదా సరే. నీ ఎట్లా లంచ్ కొడుకు లేరు ప్రపంచంలో లేరు. నీ ఎట్లా లంచ్ కొడుకు.
చూసినారు కదా, రేపు 11 మార్కెట్కి అయితే వస్తాయంట. మళ్ళీ మీరు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు 11 మార్కెట్కి వచ్చి చూసుకోండి. ఇంకొక కాడు ఉన్నా చూద్దాం అవి కానీ. అవి ఏం చెప్తారు రేటు? 2,10,000 ధర చెప్పిన కాడివి చూసుకొచ్చి ఏ సైజులో అయితే ఉన్నాయి అనేది. ఇవి చూడండి.
ఇటు చూడు రా, తదితరులు చూడు.
రాముడు, ఏం చెప్పినావు పోయి?
1,40,000 చెప్పినాను.
పనికి?
పనికి ఇప్పుడు ఎట్లా ఉండవు అట్లే.
1,45,000 చెప్తున్నాడు. చూసినారు కదా మరి రామన్న ఎద్దులు ఏ విధంగా అయితే ఉండవు అనేది ఈ వారము. మళ్ళీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారి నెంబర్ చెప్తారు, నెంబర్కి అయితే కాల్ చేసుకుని ధరలు అయితే మాట్లాడుకోండి. నెంబర్ చెప్పు రామన్న ఇది.
99 08 98 74 19.
19. ఈ రేపు మార్కెట్కి పోతే?
రేపు అన్ని మార్కెట్కి వెళ్తాం.
ఏ మార్కెట్కి?
పత్తికొండ సంతకి వెళ్తాం.
పత్తికొండ. సరే, ధరలు మాట్లాడుకోవచ్చు కదా? ఈ ఐదు కార్డులు మీవేనా?
మాట్లాడుకో. ఐదు కార్డు.
రైట్. ఇక్కడ పాండన్న గారి ఎద్దులు చూపెడతాను చూడండి ఏ విధంగా అయితే ఉండవు అనేది. మంచి సైజుల్లో ఉన్నాయి, దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఏం చెప్పినావు పండు? ఏం చెప్పినావు?
75 చెప్పిన.
ఒకటి పళ్ళు ఏమన్నా ఉన్నాయి?
75. కడపలు వేసిన.
ఇక్కడ పనికి ఎట్లా వస్తాయి ఇప్పుడు?
ఇవా? అది కుడి పక్క, ఇది ఎడమ పక్క.
మార్చి కట్టుకోవాలా? రెండు పక్కలు రావా?
చూడలే.
1.75? ఎన్ని కార్డులు వచ్చినా మీకు?
మావి 4 కార్డులు వచ్చినాయి.
4 కార్డులు వచ్చినాయి. ఫస్ట్ కార్డు చూడండి పాండానగర్. పాండానగర్ కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, చూసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే రేపు 11 మార్కెట్కి వస్తే అక్కడ మార్కెట్లో అయితే చూసుకొని కట్టుకొని బాగా ధరలు మాట్లాడుకొని అన్ని రకాలుగా చూసుకొని కట్టు చూసుకొని తర్వాత లెక్క ఎంచుకొని మీరు ఎద్దులు అయితే పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉన్నాయి. చూద్దాం మళ్ళీ ఇంకో 3 కార్డులు ఉన్నాయంటే అవి ఏ విధంగా అయితే ఉండవు అనేది. పాండానగర్వి రెండో కాడివి మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఇవి ఏం చెప్తారు కనుక్కుందాము. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి కాడ వచ్చి చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయి అనేది. అన్న ఏం చెప్పినావు కాడివి?
ఇవా? 1.45.
ఒకటి
45 చెప్పిన.
1,45,000? ఏమైనా పొల్లేనా పనికి?
కడపలు వేసినాయి. ఇప్పుడు ఎట్లున్నా అట్లే.
ఒక్క పక్కేనా? రైట్.
అది కుడి పక్క, ఇది ఎడమ పక్క.
1,45,000 చెప్తున్నారు కాడిని. ఇదేం చెప్పినావు?
అదే
చూపించినారు.
75 చెప్పిన.
75. ఆ పక్క వస్తుంది?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల. దూడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి. ఇవేం చెప్తారు కనుక్కుందాం. ఇవేం చెప్పినాను?
ఇవి 1.25 చెప్పిన.
పళ్ళు?
డబల్ వేసినాయి.
1,25,000. పనికి ఎట్లా వస్తుంది?
ఇప్పుడు ఎట్లా అట్లే.
ఒక పక్కనా? రైట్. ఇవి చూద్దాము, ఏం చెప్తారు అన్న. ఇవి ఏం చెప్పినాను కాడు?
ఇవా? 1.40.
ఒకటి?
1.40.
పళ్ళు?
కడపలు.
పనికి ఎట్లా వస్తుంది? పనికి
ఇప్పుడు ఎట్లున్నాయి అట్లే.
ఇప్పుడు ఎట్లా ఉంటాయి ఎట్లా? నంబర్ చెప్పండి మీది.
99.
99.
49.
49.
78.
78.
45.
45.
38 ఇక్కడ.
38. చూడండి మేడం, మంచి సైజుల్లో అయితే ఉన్నావు పండన్న గారు. పనికి ఒక పక్కేనా?
కట్టుకొని చూసుకోవాలా?
పనికి ఇప్పుడు రైట్.
ఇప్పుడు ఎట్లా అట్లా కట్టుకొని చూసుకోవాలా ఒకటి ఫస్ట్.
మార్కెట్కి వెళ్తారా రేపు? మంచి స్పీడ్లో అయితే బాగుండదు.
ఫుల్ బారేస్ అట్టికి బారేస్ లేదు.
భరోసా బాగున్నాయా?
అడగొద్దు నా మాట.
రైట్. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే పాండన్న గారు రేపు పత్తికొండ మార్కెట్కి వస్తే అక్కడ చూసుకోండి. నాగరాజు అన్న గారు ఈ కాడి చూద్దాము. రైతులు అది చూస్తున్నారు.
మెల్లం పోనీ, నీకు ఎట్లా అర్థమవుతుంది చూసి బరబడుతుంది అర్థమవుతుంది.
ముందు వారు ముందు ఏం చెప్పాను?
ఇదే 1.65 చెప్పాను.
1.65. పళ్ళు?
ఫుల్ కడవాళ్ళు.
పనికి ఎట్లా వస్తుంది?
పనికి ఇప్పుడు ఉండే అట్లే.
ఇప్పుడు ఒక్క పక్కేనా? రెండు సైడ్లు రావా?
రెండు సైడ్లు.
రైట్. ఏం చెప్పినావు? మీ పేరు?
నా పేరు నారాజు.
నాగరాజు. మీ నెంబర్ చెప్పు.
89.
89.
78.
78.
19.
19.
10 32.
10 32.
రెండు.
నిలబెట్టి నిలబెట్టి ఒక ఫోటో తీసుకుంటా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నాగరాజు అన్న గారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. సర్లే. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఇక్కడ కనిపించే సోమశంకర్ అన్న గారు ఇవి రేపు పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. ఈ ఏరియాకి సంబంధించి మొత్తం ఇది అసలు వ్యాపారస్తులు.
ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే రేపు పత్తికొండ మార్కెట్కి అయితే వస్తాయి, చూసుకోండి ఫ్రెండ్స్ మళ్ళీ. అవును, ఇదే ఊరే. ఇటు చూడండి మళ్ళీ వ్యాపారస్తులకి ఎవరికైనా, వ్యాపారస్తులు నీలకంఠ అన్నగారివి రేపు పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. ఇది ప్రజెంట్ మన దగ్గర అయితే లేడు అన్న వాళ్ళు. చూసినారు కదా, ఇవన్నీ అన్నీ అయితే పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. ఇవన్నీ
ఎట్లా మైగడిగితే తీసామమ్మా?
ఇక్కడ చూడు, మైగడేటప్పుడే వేయాల్సిందే. ఏం చెప్పినాను కాడివి?
ఇవి 1.30.
1.30. పళ్ళు అన్న రెండు ఆరు పళ్ళ.
ఆరు ఆరు బళ్ళు. రెండు ఆరు బళ్ళు.
చూడండి దూళ్ళు మనకి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు దూళ్ళు ఆరు ఆరు పళ్ళతోటి అయితే ఉన్నాయట. 1,30,000 అయితే ధర అయితే చెప్తున్నాడు అన్న. మంచి సైజుల్లో అయితే ఉన్నవి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి రేపు మార్కెట్కి అయితే వస్తాయి. ఫోన్ చేసే అవసరం అయితే లేదు, మార్కెట్కి అయితే వస్తాయి. అంతలో మీకు ఎవరికైనా కావాలనుకుంటే ధరలు ఫోన్ చేసి మాట్లాడుకోండి. 1,30,000 అయితే చెప్తున్నాడు ఆరు బళ్ళు. అన్న పనికి ఎట్లా వస్తాను ఇవి?
ఇప్పుడు ఎట్లా?
ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
సరే.
రెండు సైడ్లు రావన్నా?
రెండు సైడ్ ఒక సైడ్.
రైట్, రెండు సైడ్లు రావంటే ఒకే సైడ్ ఇప్పుడు ఏ విధంగా ఉంటే అదే విధంగా. మళ్ళీ నెక్స్ట్ ఒక మనకి రైతులకి మేపుకునే దానికైతే బాగుంటాయి, అవి చూసుకోవచ్చు. ఆరు ఆరు బళ్ళతోటి ఉన్నాయి. అన్న ఏమైనా ఫిక్స్ ఉందా? ధరలు మాట్లాడుకోవచ్చానా?
మాట్లాడుకోవచ్చు, మాట్లాడు.
ఫిక్స్ అయితే లేదా?
లేదు.
రైట్, రేపు మార్కెట్కి పోతే?
ఓ మార్కెట్కి వస్తాం.
రైట్, మీ నెంబర్ చెప్పనా?
62.
62.
81.
81.
95.
95.
48.
48.
40.
40. మీ పేరు?
నాగరాజు.
నాగరాజు. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండదు అనేది. రెండు అరబలతోటి ఉన్న దూడలు, తప్పులైతే ఏం లేవు. ఏ మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Okay, bye.